అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Mega9 Boxoffice. Daring and dashing director Puri Jagannadh Kollywood star Vijay సేతుపతితో ఓ భారీ చిత్రం చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాని అనౌన్స్ చేసినప్పటి నుంచి అసలు ఊహించని ఈ కాంబో అందరిలో ఆసక్తి కలిగించింది. మరి ముఖ్యంగా ఈ సినిమాలో టబు నటిస్తున్నారని ప్రకటించడంతో ఆమె క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఏ గెటప్ లో కనిపించనుంది అనే క్యూరియాసిటీ పెరిగింది. ఇప్పుడు టబు క్యారెక్టర్ గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. ఇంతకీ ఏంటా న్యూస్? పూరి తెరకెక్కించిన లైగర్, డబుల్ ఇస్మార్ట్ సినిమాలు రెండు కూడా డిజాస్టర్స్ అవడంతో ఈసారి ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ సాధించాలని కసితో సినిమా చేస్తున్నారు. ఈ సినిమా కథే చాలా డిఫరెంట్ గా ఉంటుందని టాక్ వినిపిస్తోంది. ఇక టబు క్యారెక్టర్ గురించి వినిపిస్తున్న మాట ఏంటంటే ఇందులో చాలా పవర్ఫుల్ గా నెగటివ్ షేడ్ లో కనిపించనుందట. ఇంకా చెప్పాలంటే విలన్ రోల్ లో కనిపిస్తుంది అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ టాక్. పూరి ఏ ఆర్టిస్ట్ నుంచైనా బలమైన పర్ఫార్మెన్స్ ను బయటకు తీసుకురాగలడు. ఇప్పుడు టబును సరికొత్తగా ప్రజెంట్ చేయనున్నారని వార్తలు రావడంతో ఈ సినిమాపై మరింత క్రేజ్ పెరిగింది. టబు ఇప్పటి వరకు సీరియస్ అండ్ ఎమోషనల్ క్యారెక్టర్స్ లో నటించింది. విలన్ గా నటిస్తే ఇదే ఫస్ట్ టైం అవుతుంది. టబును పూర్తిగా కొత్తగా చూడటానికి సినీ అభిమానులు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈ సినిమా టబుకు గేమ్ చేంజర్ movie అవుతుంది అంటున్నారు. ఆమె బాలీవుడ్ movie అంధాధున్ లో క్లాసీ నెగటివ్ రోల్ లో కనిపించింది. కానీ ఇది అంతకు మించి అనేట్టుగా అసలు ఊహించని విధంగా ఆమె నెగటివ్ రోల్ ఉంటుందట. ఇటీవల ఈ సినిమాని స్టార్ట్ చేశారు. సినిమా స్టార్ట్ చేసిన తర్వాత చాలా ఫాస్ట్ గా కంప్లీట్ చేయడం పూరి స్టైల్. ఈ సినిమాను కూడా ఆయన స్టైల్లోనే చాలా ఫాస్ట్ గా కంప్లీట్ చేయాలి అనుకుంటున్నానని తెలిసింది. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో ఈ movie ని భారీగా రిలీజ్ చేయాలనేది ప్లాన్. అయితే పాన్ ఇండియా movie అయినప్పటికీ పూరి స్టైల్ మాత్రం మారదు. సినిమాలో కథను పరుగులు పెట్టించడమే కాదు, యూనిట్ ని కూడా పరుగులు పెట్టించి అనుకున్న టైం కంటే ముందుగానే కంప్లీట్ చేస్తాడు ఈ డేరింగ్ అండ్ డాషింగ్ డైరెక్టర్. ఈ చిత్రంలో సంయుక్త మీనన్, దునియా విజయ్ కూడా నటిస్తున్నారు. పూరి కనెక్ట్స్ బ్యానర్ పై పూరి జగన్నాథ్, చార్మి కౌర్ ఈ చిత్రాన్ని సంయుక్తంగా నిర్మిస్తున్నారు. మరి ఈ సినిమాతో పూరి మళ్లీ ఫామ్ లోకి వస్తాడేమో చూడాలి.